గుడి గంటలా నవ్వుతావేలా తెలియదు నాకు తెలియదు, జడగంటలా ఊగుతావేలా తెలియదు నాకు తెలియదు, అసలేంటి సంగతి ఓ బాలా తెలియదు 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 తెలియదులే. గుడి గంటలా నవ్వుతావేలా తెలియదు నాకు తెలియదు, జడగంటలా ఊగుతావేలా తెలియదు నాకు తెలియదు. నీ వైపలా చూస్తుంటే ఆకలేయకుంది, నీ చూపులో బంధించే మంత్రమే ఉన్నది, నీ మాటలే వింటుంటే రోజు మారుతుంది, నా తోడుగా నువ్వుంటే స్వర్గమే చిన్నది. మనసెందుకో ఇలా మూగబోతోంది రామా తెలియదు, మరు మల్లె పువ్వులా గుప్పుమంటోంది లోన తెలియదు. గుడి గంటలా నవ్వుతావేలా తెలియదు నాకు తెలియదు, జడగంటలా ఊగుతావేలా తెలియదు నాకు తెలియదు.